టమాటా పంటలో కలుపు నివారణ మరియు నీటి యాజమాన్యం. టమాటాలో అంతరకృషి పద్ధతులు నైపుణ్యంతో చేపట్టినట్లయితే మొక్కలు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడులు పొందేందుకు ఆస్కారం ఉంటుంది. టమాటా పంటలో కలుపు నివారణ. టమాటాలో కలుపు అధికంగా పెరిగినట్లయితే అది మొక్క పెరుగుదలను నిరోధించి దిగుబడిని తగ్గించడమే కాకుండా చాలా రకాల చీడపీడలకు ఆవాసంగా ఉండి వైరస్ తెగుళ్ల వ్యాప్తికి కారణం అవుతుంది. అధికంగా పెరిగే కలుపు మూలంగా కొన్నిసార్లు నలభై నుండి యాభై శాతం దిగుబడులు పడిపోయే అవకాశం ఉంటుంది. రసాయన మందులతో కలుపు నివారించదలిచిన రైతులు రెండు రకాలుగా కలుపుని నివారించవచ్చు. మొదటి పద్ధతిలో నారు నాటుకోవడానికి ముందు లేదా నారు నాటిన నలభై ఎనిమిది గంటలలోపు పెండిమిథాలిన్ అనే మందును తేలిక ఇసుక నేలలైతే ఒక లీటరు, బరువైన బంకమన్ను నేలలైతే ఒకటి పాయింట్ రెండు లీటర్ల మందును రెండు వందల లీటర్ల నీటికి కలిపి ఒక ఎకరానికి నేలపై పిచికారీ చేయాలి. నేల తడిగా ఉండేటట్లు చూసుకున్నట్లయితే పిచికారీ చేసిన మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. రెండో పద్ధతిలో టమాటా నారు నాటిన పదిహేను నుండి ఇరవై రోజులకు మెట్రీబుజిన్ అనే మందును ఎకరానికి మూడు వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటిని కలుపుకొని పిచికారీ చేసినట్లయితే టమాటా పంటకు ఎలాంటి నష్టం లేకుండా కలుపు చాలా వరకు నివారించబడుతుంది. ఒకవేళ అనేక గడ్డి జాతులు టమోటాతో పెరిగినట్లయితే ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత ఎకరానికి రెండు వందల గ్రాముల మెట్రీబుజిన్ మరియు రెండు వందల యాభై మిల్లీలీటర్ల ప్రొపాక్విజపోప్ అనే మందులను రెండు వందల లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే సమర్థవంతంగా కలుపుని నివారించవచ్చు. టమాటా కలుపు మందులను పూత రావడానికి ముందే పిచికారీ చేయాలి. నాటిన ముప్పై నుండి ముప్పై ఐదు రోజుల వయసులో మనుషులతో గాని లేదా కలుపు తీసే యంత్రాల ద్వారా గాని కలుపు తీయాలి. మొక్కలు బాగా పెరిగాక వాటిని కదిలించకుండా చూసుకోవాలి.
గమనిక: టమాటాని కూరలో వండడానికే కాకుండా నేరుగా పచ్చి టమాటాని సలాడ్గా కూడా వాడతారు కనుక పూత తర్వాత ఎలాంటి కలుపు మందులు పిచికారీ చేయకూడదు. టమోటా పంటలో నీటి యాజమాన్యం. టమోటాలో సరైన సమయంలో తగినంత నీరు అందించడమనేది ప్రధానమైన విషయం. నీరు తక్కువగా ఇవ్వడం మూలంగా పెరుగుదల లోపించి దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. నీరు అధికంగా అందించడం గాని లేదా భారీ వర్షాల కారణంగా అధికంగా నీరు పంటలో నిలిచి ఉండటం వలన కాని మొక్క మొదళ్ల దగ్గర మరియు వేళ్ల దగ్గర శిలీంధ్రం మరియు బ్యాక్టీరియా తెగుళ్లు వ్యాప్తి అధికమయ్యే అవకాశం ఉంటుంది. అందువలన తగినంత పరిమాణంలో భూమిలో తేమని బట్టి నీరు అందించాల్సి ఉంటుంది. తేలికపాటి భూములైతే ఐదు నుండి ఏడు రోజులకు ఒకసారి, బరువైన నేలలైతే ఏడు నుండి పది రోజులకు ఒకసారి నీరు అందించాలి. వేసవి పంటలలో అయితే నాలుగు నుండి ఐదు రోజులకు ఒకసారి నీరు అందించాల్సి ఉంటుంది. పూత మరియు పిందె దశలలో నీరును అందించడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మొక్కలకు నీటి కొరత ఉన్నట్లయితే కాత సరిగా రాక దిగుబడి మీద ప్రభావం ఉంటుంది. టమోటా మొక్కలు కాత దశలో ఉన్నప్పుడు కొన్ని రోజుల వరకు నీరు అందించడం ఆపి ఆ తర్వాత ఒకేసారి అధికంగా నీరు అందించడం మూలంగా కాయల మీద పగుళ్లు ఏర్పడతాయి. అదేవిధంగా కొన్ని రోజుల పాటు నీరు అందించి వెంటనే కొన్ని రోజుల వరకు ఆపడం మూలంగా కాయ చివరలో కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందువలన సరైన మోతాదులో సమయానుసారంగా నీరు అందించాలి. సూక్ష్మ సేద్యం పద్ధతిలో నీరు అందించడం ఉత్తమమైన పద్ధతి. దీని ద్వారా కొంతవరకు కలుపు సమస్యని నివారించడమే కాకుండా నీటి వినియోగ సామర్థ్యం కూడా పెరుగుతుంది. అదేవిధంగా సూక్ష్మ సేద్య పద్ధతిలో ఫెర్టిగేషన్ ద్వారా పోషకాలను మరియు భూమికి ఇచ్చే తెగుళ్ల మందులను కూడా అందించవచ్చును. టమాటా మొత్తం పంట కాలాన్ని వివిధ భాగాలుగా విభజించుకున్నట్లయితే మొక్కలు నిలదొక్కుకునే దశలో, పూత దశలో మరియు కాత దశలో మొక్కలకు నీటి కొరత ఉండకుండా చూసుకోవాలి. ఒకవేళ నీటి లభ్యత లేనట్లయితే నిలదొక్కుకునే దశలో మొక్కలు ఎండిపోవడం, పూత దశలో పూత రాలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. పూత దశలో నీరు అవసరమయ్యేదానికన్నా అధికంగా ఇవ్వటం మూలంగా కూడా పూత రాలిపోయే అవకాశం ఉంటుంది కనుక సమయానుసారముగా నీరు అందించాలి.
సాంప్రదాయ పద్ధతితో పోల్చి చూసినప్పుడు డ్రిప్ పద్ధతి ద్వారా నీరు అందించినప్పుడు టమాటాలో అధిక దిగుబడులు పొందటమే కాకుండా నీటి వినియోగ సామర్థ్యం పెరిగి తక్కువ నీటితోనే అధిక దిగుబడులు పొందే ఆస్కారం ఉంటుంది. నీటి కొరత ఉండే మెట్ట ప్రాంతాల్లో కూడా సూక్ష్మ సేద్య పద్ధతి ద్వారా టమాటాను సాగు చేసుకునే వీలుంటుంది. టమాటా సాగులో స్ప్రింక్లర్ పద్ధతి వాడకపోవడం ఉత్తమం. స్ప్రింక్లర్ పద్ధతి ద్వారా శిలీంధ్ర వ్యాప్తి మరియు బ్యాక్టీరియా తెగులు టమోటాలో అధికమయ్యే అవకాశం ఉండటమే కాకుండా సాగునీరు శుభ్రమైనదిగా లేనట్లయితే ఆకుల పైభాగం మాడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. డ్రిప్ పద్ధతి అందుబాటులో లేని రైతులు సాంప్రదాయ పద్ధతిలో నీటి యాజమాన్యం చేపట్టడం ఉత్తమం.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.